Hello, welcome to my channel. నేను మీ చేతనాని. నేను అలాగే మా ఆపోజిట్లో ఉన్న ఆంటీ వాళ్ళందరం కలిసి కూడా మేము ఈ తొండంనాడులో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చాము. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న స్వామివారైతే కూర్చొని దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్న స్వామివారిని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటారు. ఇక్కడ భూదేవి శ్రీదేవితో కలిసి ఉన్నారనమాట. ఈ గుడి గురించి అలాగే ఈ గుడి జీవ చరిత్ర గురించి కూడా ఈ పూజారి మాటల్లో మీరే వినేయండి.
వెంకటాద్రి స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం తొండమానపురం. ఈ యొక్క తొండమానపురాన్ని వెంకటేశ్వర చిన్నమామ గారైన తొండమాన్ చక్రవర్తి రాజ్యపాలన చేస్తుండేవారు. వెంకటేశ్వర స్వామి వారి కోరిక మీద మొదటిసారిగా తొండమాన్ చక్రవర్తి తిరుమలలో ఆలయం నిర్మించి తరచుగా తిరుమల వెళ్ళి స్వామివారిని సేవించుకుని వస్తుండేవారు. తొండమాన్ చక్రవర్తి వృద్ధాప్యంలో తిరుమలకు వెళ్ళలేక మీ కొండకు రాలేకున్నాను స్వామి, మీరే శ్రీదేవి భూదేవి సమేతముగా వైకుంఠంలో ఏ రూపంలో ఉంటారో అదే రూపంలో నా కోటలో పిలిచి మోక్షాన్ని ప్రసాదించండి అని ప్రార్థించడం వల్ల స్వామివారు ఎక్కడా లేని విధముగా శ్రీదేవి భూదేవి సమేతముగా అభయహస్తంతో ధ్యానముద్రతో కూర్చొని వెలిశారు. తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామి వారిని వైకుంఠంలో ఉన్న రూపంలోనే వెలవమని అడగడానికి కారణం ఏంటంటే, తొండమాన్ చక్రవర్తి రాజ్యపాలన చేస్తున్న సమయంలో ఒక బ్రాహ్మణ కుటుంబము తొండమాన్ చక్రవర్తి వద్దకు వచ్చి, స్వామి నేను ఈ విధంగా కాశీయాత్రకు వెళుతున్నాను కావున మీరు మహారాజు గారు అంటే కన్నతండ్రి లాంటి వారు, మా ఆవిడ గర్భవతి కావున మీరు దయచేసి మా భార్య పిల్లల్ని మీ సంరక్షణ వదిలేసి నేను కాశీయాత్ర వెళ్ళాలనుకుంటున్నాను, దానికోసం మీరు అనుమతి ఇవ్వాల్సింది గారు ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడి యొక్క కోరికను విన్న తొండమాన్ చక్రవర్తి అదే విధంగా నేను చూసుకుంటాను, నీకు ఎటువంటి బాధ లేదు, ఇబ్బంది పడకు, నువ్వు కాశీయాత్ర చేసి రా అని చెప్పి పంపించేశారు. తర్వాత ఆ బ్రాహ్మణుడి భార్య పిల్లల్ని ఆ గర్భవతి అయినటువంటి అతని భార్యను కూడా ఒక గృహంలో ఉంచి వారికి సరిపడా గ్రాసమును కొంతకాలానికి సరిపడా గ్రాసమును ఏర్పాటు చేసి తొండమాన్ చక్రవర్తి రాజ్యపాలన చేసుకుంటుండేవాడు. బ్రాహ్మణుడు కాశీయాత్ర పూర్తి చేసుకుని తొండమాన్ చక్రవర్తి చెంతకు వచ్చిన తర్వాత కొంతకాలం చాలా <clears throat> రోజులు అవడం వల్ల తొండమాన్ చక్రవర్తి ఆ బ్రాహ్మణుడి యొక్క భార్యా పిల్లల సంగతి మర్చిపోయాడు. ఆ బ్రాహ్మణుడు వచ్చి తొండమాన్ చక్రవర్తిని అడగగా తొండమాన్ చక్రవర్తి ఒకసారిగా భయపడిపోయి, మీ భార్యా పిల్లలు ఈ విధంగా తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్ళున్నారు కావున వారు వచ్చిన తర్వాత మీతో పంపిస్తానని చెప్పి మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ఆ బ్రాహ్మణుని అక్కడి నుంచి సాగనంపేశాడు. తర్వాత తొండమాన్ చక్రవర్తి చాలా భయంతో అతని యొక్క భార్య పిల్లలు ఉన్నటువంటి గృహంకి వచ్చి చూడగా వాళ్ళు చనిపోయి అస్థికులైపోయారు. దాంతో చాలా భయపడిపోయిన తొండమాన్ చక్రవర్తి పరుగున తిరుమల స్వామివారి చెంతకు వెళ్ళి తను చేసిన తప్పిదాన్ని స్వామివారికి విన్నవించగా స్వామివారి కోపం చెంది, నేను నీతో మాట్లాడుతున్నాను అన్న అది అహంకారంతో నువ్వు సరిగా ప్రజలని చూసుకోవటం లేదు, సరే వారి యొక్క అస్థికలు తీసుకునిరా, వారిని పునరుజ్జీవం చేస్తానని చెప్పి తొండమాన్ చక్రవర్తిని పంపించి ఆ బ్రాహ్మణుడి భార్యాపిల్లల అస్థికలు తెప్పించి ఆ యొక్క అస్థితీర్థంలో ఉన్న జలాన్ని ప్రోక్షణ చేసి వాళ్ళు పునరుజ్జీవనం చేసి పంపించేశారు. తర్వాత తొండమాన చక్రవర్తి వెంకటేశ్వర స్వామి విధంగా అన్నారు, ఈ మీద నేను నీకు మాట్లాడడం కానీ చేయడం కానీ ఉండదు, నేను శిలారూపం ధరిస్తున్నానని చెప్పి తొండమాన్ చక్రవర్తి మీద ఆగ్రహంతో స్వామివారు శిలారూపంలో ధరించారు. తర్వాత తొండమాన్ చక్రవర్తి తన రాజ్యము చేరి చాలా బాధతోటి రాజ్యపాలన చేశారు. తను చేసినటువంటి బ్రహ్మహత్యా దోషం వల్ల తనకి ముక్తి కలగదు, మోక్షం కలగదు అన్నటువంటి ఒక ఆలోచనతోటి ప్రతి మానవుడు తన వృద్ధాప్యంలో కోరుకునేది మోక్షం. మోక్షం అంటే వైకుంఠంలో ఉన్న పరమపదనాథుని చూడాలన్న కోరిక. అటువంటి మోక్షాన్ని పొందే అర్హత లేదు కాబట్టి ఆ వైకుంఠంలో స్వామివారు ఏ విధంగా ఉంటారో అన్నటువంటి ఆ యొక్క కోరికతోటి స్వామివారిని వేడుకున్నాడు. నాకు వృద్ధాప్యం సమీపించదు కావున నేను మీ యొక్క కొండకు రాలేకున్నాను, నా యందు కరుణ వహించి మీరు వైకుంఠంలో ఏ విధంగా ఉంటారో అదే రూపంలో నా ఫోటోలో వేసి నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని ప్రార్థించడం వల్ల స్వామివారు అతని మీద అనుగ్రహించి ఆయన యొక్క కోరిక మీద శ్రీదేవి భూదేవి సమేతముగా అభయహస్తంతో ధ్యానముద్రతో ఎక్కడా లేని విధముగా స్వామివారు కూర్చొని ఈ యొక్క తొండమానపురంలో వెలిశారు. స్వామివారిని దర్శనం చేసుకున్న భక్తులకు వారు ఎటువంటి కోరికలు కోరుకుంటారో, విద్య కావాల్సిన విద్య, వివాహం కావాల్సిన వివాహం, సంతానం కావాల్సిన సంతానం కలుగుతుంది. కావున స్వామివారిని దర్శించుకొని మీ యొక్క కోరికలు తీర్చుకోగలరు. ఇక్కడ విశేషంగా ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ప్రతి రెండవ శనివారం స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ యొక్క విశేషమైన సేవలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరు. ఓం నమో వెంకటేశాయ.